Hi everyone, welcome to my channel Lucky's World. ఈరోజు మన ఛానల్లో కోనం చేపల పులుసు అయితే ఎలా పెట్టుకోవాలో చూపిస్తాను. వీడియోని అయితే లాస్ట్ వరకు చూడండి, ఎక్కడ స్కిప్ చేయొద్దు. కోనం చేపలు చాలా టేస్టీగా ఉంటాయి. అసలు చికెన్ని తినే ఫీలింగే వస్తుంది. ముక్కలో అసలు ముళ్ళు కూడా ఉండవు. డాడీ తీసుకొచ్చారు ఈ ఫిష్ అయితే నాకు చాలా ఇష్టం. కానీ ప్రతి చేప ఒకే రకంగా అయితే మనం కుక్ చేయకూడదు. కొన్ని ఫ్రైకి బాగుంటాయి, కొన్ని ఇగురుకు బాగుంటాయి, కొన్ని పులుసుకు బాగుంటాయి. సముద్రం చేపలు ప్రతి ఒక్కటి కూడా ఫ్రైకి బాగుంటాయి. కానీ ఈ ఫిష్ ఫ్రైకి బాగుంటుంది, అలా గ్రేవీకి కూడా బాగుంటుంది. గ్రేవీ చూపిస్తాను చూడండి. చేపలు ఎప్పుడు వండుకున్నా సరే ఫస్ట్ వేయాల్సింది మెంతులు. కానీ ఈరోజు మెంతులు లేవు. సో అందుకే జీలకర్ర, పచ్చిమిరపకాయ, ఉల్లిపాయలు, ఉప్పు, పసుపు వేసి వేగనివ్వాలి. ఇప్పుడు ఈ కర్రీ కోసం ఒక మసాలా పేస్ట్ని అయితే మనం ప్రిపేర్ చేసుకుందాం. దానికోసం అయితే ఎక్కువ ఇంగ్రీడియంట్స్ ఏం అవసరం లేదు. రెండు టమాటాలు, వెల్లుల్లిపాయలు, అలాగే అల్లం, కొంచెం మసాలా దినుసులు, కొంచెం జీలకర్ర వాడితే సరిపోతుంది. లైట్గా వాటర్ వేసుకొని దీన్ని థిక్ పేస్ట్ లాగా చేసుకొని ఈ పేస్ట్ని అయితే ఇప్పుడు ఆనియన్స్ బాగా వేగిన తర్వాత ఇందులోకి అయితే యాడ్ చేసుకుంటున్నాను. ఈ పేస్ట్ అయితే బాగా వేగాలి. దీనికోసం అని చెప్పి ఒక టెన్ మినిట్స్ ఉంచితే సరిపోతుంది. ఇప్పుడు ఇందులో పసుపు, కారం కూడా యాడ్ చేసుకొని వాటర్ వేసుకుంటున్నాను. అంతే, చింతపండు రసం అయితే యాడ్ చేయడం లేదు ఈ గ్రేవీలోకి. ఇది బాగా మరిగిన తర్వాత మాత్రమే చేప ముక్కలను అయితే ఇందులో వేసుకోవాలి. ముందు వేసేస్తే ముక్కలు అనేవి కొంచెం విరిగిపోతాయి. ఆల్రెడీ ముక్కలకి బాగా కారం, ఉప్పు అన్నీ పట్టాయి కాబట్టి ఇప్పుడు ఇందులోకి యాడ్ చేసిన తర్వాత చాలా తక్కువ సమయంలోనే ఇవి అయితే కుక్ అయిపోతాయి. చాలా టేస్టీగా ఉంటుంది కర్రీ అయితే. స్టార్టింగే చెక్ చేసుకోవాలి ఉప్పు కారం అది సరిపోయిందో లేదా అని. తర్వాత మనం ఎక్కువగా కలపడానికి ఏం కాదు, ఎందుకంటే ముక్క అనేది విరిగిపోతుంది. చాలా లైట్గానే కలపాలి. నేను ఏ కర్రీ ప్రిపేర్ చేసినా కూడా కరివేపాకు అనేది ఫైనల్గా వేసుకుంటాను. ఎందుకంటే నాకు ఆ ఫ్లేవర్ అనేది లాస్ట్లో వేస్తేనే తెలుస్తుంది, ఫస్ట్లో అయితే తెలియదు. మీరు కూడా అలానే ట్రై చేయండి. ఏ కర్రీకైనా కరివేపాకు ఫైనల్గా వేస్తేనే చాలా టేస్ట్ అనేది వస్తుంది. కర్రీ మాత్రం సూపర్గా వస్తుంది. ఒక్కసారి ట్రై చేసి చూడండి. పీసెస్ చూసారా ఎంత స్మూత్గా కుక్ అయ్యాయి. కోనం చేపలు అంటే ఎంతమందికి ఇష్టమో కమెంట్ చేసి చెప్పండి. వీడియో కనుక నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో మొత్తం చూసే ఏదైనా కమెంట్ అనేది పెట్టండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ చూస్తూ ఉండండి. అంతే వీడియో, బాయ్ బాయ్.